రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మీడియా మిత్రులతో కరీంనగర్ అల్ఫోర్స్ విద్యాసంస్థల అధినేత వి నరేందర్ రెడ్డి సమావేశమయ్యారు. పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిపిస్తే 5 సంవత్సరాలు సేవకుడిగా పనిచేస్తానన్నారు.
నేను నరేందర్ రెడ్డి, ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్. అందరికీ కూడా సుపరిచితమని, మరి ఒక 3 దశాబ్దాల పాటుగా విద్యారంగంలో తెలంగాణకు వన్నె తెచ్చే విధంగా కార్పొరేట్ విద్యా సంస్థలు ధీటుగా మన ప్రాంతంలో నుంచి కూడా ఐఐటిలో కానివ్వండి, నీట్లో కానీ సత్ఫలితాలను సాధిస్తూ, ఎస్, మా దగ్గర కూడా మంచి ఫ్యాకల్టీ ఉన్నారు, మా దగ్గర కూడా మంచి విద్యా సంస్థలు ఉన్నాయి అని ఒక దిశగా ముందుకు వెళ్తుంది ఆల్ఫోర్స్. మరి ఇప్పుడు ఒక అడుగు ముందుకు వేస్తూ మరి రాబోయే రోజుల్లో మనం నిరుద్యోగుల పక్షాన ఎందుకు నిలవకూడదు? అలాగే మరి ఉద్యోగులకు కూడా ఇవాళ ఎన్నో సమస్యలతో వివిధ రంగాల్లో మరి డిపార్ట్మెంట్స్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. వీరికి చేదోడు వాదోడుగా ఎందుకు ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి నేను నిర్ణయం తీసుకున్నాను. మరి ఇందులో భాగంగా ఇక్కడికి ఈరోజు మరి ఎన్రోల్మెంట్లో భాగంగా, ఎన్రోల్మెంట్ అవేర్నెస్లో భాగంగా మీ ముందుకు రావడం జరిగింది. పట్టభద్రులందరూ కూడా 2021 మరియు ముందు పాస్ అయిన వాళ్ళందరూ కూడా దీనికి అర్హులు. ఇది నవంబర్ 6 లాస్ట్ డేట్ ఉంది. నవంబర్ 6వ తేదీలోగా అందరూ కూడా ఎన్రోల్ చేసుకోవడానికి ముందుకు రావాలి. దీనికి అన్ని ప్రాంతాల్లో మా యొక్క ఆఫీసెస్ ఉన్నాయి. మరి ఇండివిజువల్గా మీరు చేసుకోవాలంటే ఇది గెజిటెడ్ అటెస్టేషన్ కావాలి, ఆన్లైన్లో అప్లై చేయాలి, మరి ఆఫ్లైన్లో ఎంఆర్ఓ ఆఫీస్ కూడా ఇవ్వాలి. ఇది కాకుండా డైరెక్ట్గా మీరు ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు. లేదా అనుకుంటే మాకు ఇచ్చినట్లయితే మేమే ఇవన్నీ కూడా ప్రాసెస్ కంప్లీట్ చేసి మీకు ఓటు హక్కు వచ్చే విధంగా మేము చేయగలం. గతంలో ఓటు ఉన్న వాళ్ళు కూడా ఈసారి మళ్ళీ ఫ్రెష్గా ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. మరి అతి తక్కువ సమయమే ఉంది కాబట్టి ఎక్కువ సంఖ్యలో ఎన్రోల్మెంట్ చేసుకోవాలి. గత పీరియడ్లో చూసుకున్నట్లయితే ఓన్లీ 1,07,000 మంది మాత్రమే ఓటు నమోదు చేసుకున్నారు మన ఈ 4 ఉమ్మడి జిల్లాల్లో. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏ రకంగా మరి ఉద్యోగులు, నిరుద్యోగులు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ పట్ల ఉన్నారు అని చెప్పేసి. సో ఖచ్చితంగా నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను, ఖచ్చితంగా మరి నిరుద్యోగుల పక్షాన్ని నిలుస్తానని చెప్పేసి ఎట్టి పరిస్థితిలో కూడా డివియేషన్ కాకుండా మరి వీరికి మాత్రమే సేవలో ఉంటాను. ఇంతకుముందు గతంలో ఉన్నలాగా రియల్ పాలిటిక్స్ నేను చేయకుండా ఓన్లీ వీరికి మాత్రమే సేవ చేసే విధంగా ఉంటానని చెప్పేసి కోరుతున్నాను. మరి ముఖ్యంగా ఉత్తర తెలంగాణ ఇప్పటికీ కూడా మనం ఇంకా వెనుకబడి ఉన్నామని చెప్పి చెప్పుకోవచ్చు. అది రాజకీయంగా కావచ్చు, విద్యా ప్రకారంగా కావచ్చు, వైద్యం ప్రకారంగా కావచ్చు, అన్నింటిలో కూడా మనం ఇంకా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అఫ్ కోర్స్ ఈవెన్ ఇక్కడ సిరిసిల్ల ప్రాంతంలో చూసినా కూడా గత ప్రభుత్వము ముఖ్యంగా కేటీఆర్ గారి ఆధ్వర్యంలో సిరిసిల్ల డెవలప్ అయింది అన్న మాట నిజమే. అయినా కూడా ఇంకా ఇక్కడ నిరుద్యోగులకు మనము ఉద్యోగ రూపకల్పన విషయంలో ఇంకా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి ఇక్కడ సిరిసిల్లాలో మనం ఈ చేనేత వీరికి ఉపయోగపడే కొన్ని ఫ్యాక్టరీలు మనం పెట్టి లోకల్ రిజర్వేషన్స్ ఎక్కువ ఇచ్చినప్పుడు ఇక్కడ నిరుద్యోగాన్ని మనం నిర్మూలించే అవకాశం ఎంతైనా ఉంది. మరి ఇవాళ హైదరాబాద్లో ఉన్న ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, వరంగల్లో ఉన్న కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, వాటికి ధీటుగా మరి మన తెలంగాణలో ఉన్న శాతవాహన యూనివర్సిటీ లేదా తెలంగాణ యూనివర్సిటీలను కూడా మరి గొప్పగా మరి ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ఏ యూనివర్సిటీ చూసినా కూడా 60 నుంచి 70% మంది ఇవాళ వేకెన్సీస్ కనబడుతున్నాయి, ప్రొఫెసర్స్ యొక్క వేకెన్సీస్. ఇంకోవైపు మరి పిహెచ్డీలు, డబుల్ పిహెచ్డీలు చేస్తూ నిరుద్యోగాలు నిరీక్షణలో కూడా ఉన్నారు. సో అక్కడ నిరుద్యోగులు ఉన్నారు, ఇక్కడ వేకెన్సీలు ఉన్నాయి. ఈ రెండింటిని సమన్వయం చేస్తూ ప్రభుత్వంతో మనం చర్చించినట్లయితే తప్పకుండా మరి లక్షల్లో వేల ఉద్యోగాలు మనం ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది. కానీ ఇంకా ఒక సిస్టమేటిక్గా మనం దానికి కాన్ఫిడెన్స్ అనేది నిరుద్యోగులకు రాలేకపోతుంది. నోటిఫికేషన్ వస్తుంది, ఏదో రకంగా హర్డల్ ఎదురవుతుంది, లేదా కోర్టు కేసులు అని చెప్పేసి మరి ఇంటర్వ్యూస్ దగ్గరికి వచ్చి కూడా కోర్టు కేసు తోటి ఆగిపోయిన ఎన్నో మనం చూస్తూనే ఉన్నాం. అలా కాకుండా ఖచ్చితంగా ఎలాంటి హర్డిల్స్ లేకుండా ఈ నెలలో నోటిఫికేషన్ వస్తుంది, ఈ నెలలో జాబ్స్ ఇస్తాము అన్న విధంగా తూచా తప్పకుండా మనం ఇంప్లిమెంట్ చేసినప్పుడు నిరుద్యోగులు హ్యాపీగా ఉంటారు. తర్వాత చదువుకోవడానికి కూడా రెగ్యులర్ కోర్సెస్ చేయడానికి ముందుకు వస్తారు. ఇవాళ మరి బీటెక్, ఎంబీబీఎస్ తర్వాత ఈ లా, సిఏ.